మత్తయి సువార్త 9వ అధ్యాయము 20వ వచనము నుండి 29వ వచనము వరకు. ఆ సమయమున
ఇదిగో
12 సంవత్సరముల నుండి
12 సంవత్సరముల నుండి
రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ, నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే
నేను ఆయన పై వస్త్రము ముట్టితే బాగుపడుదునని
బాగుపడుదునని తనలో తాను అనుకుని
తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి
ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను.
ఆయన వస్త్రపు చెంగు ముట్టెను.
యేసు వెనుకకు తిరిగి
యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము
ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా
నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి
ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను.
ఆ స్త్రీ బాగుపడెను.
అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి
అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి
పిల్లన గ్రోవులు వాయించు వారిని
పిల్లను గ్రోవులు వాయించు వారిని
గొల్లు చేయుచుండు జనసమూహమును చూచి,
గొల్లు చేయుచున్న జనసమూహమును చూచి, స్థలమీయుడి, ఈ చిన్నది
స్థలమియుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని
నిద్రించుచున్నదే గాని చనిపోలేదు వారితో చెప్పగా వారైనను
చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి.
అపహసించి జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి
జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే
ఆమె చెయ్యి పట్టుకునగానే ఆ చిన్నది లేచెను.
ఆ చిన్నది లేచెను. ఈ సమాచారము
ఈ సమాచారం
ఆ దేశమంతటను వ్యాపించెను.
ఆ దేశమంతటను వ్యాపించెను.
యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా
యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా
ఇద్దరు గ్రుడ్డివారు
ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి,
ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా,
దావీదు కుమారుడా,
మమ్మును కరుణించుమని కేకలు వేసిరి.
మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి.
ఆయన ఇంట ప్రవేశించిన తరువాత
ఆయన ఇంట ప్రవేశించిన ఇంట
ఆ గ్రుడ్డివారు
ఈ గుడ్డివారు
ఆయన యొద్దకు వచ్చిరి.
ఆయన
యేసు, నేను ఇది చేయగలనని
యేసు, నేను ఇది చేయగలనని
మీరు నమ్ముచున్నారా
మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా
అని వారిని అడుగగా వారు నమ్ముచున్నాము ప్రభువా
మేము నమ్ముచున్నాము ప్రభువా
అని ఆయనతో చెప్పిరి.
అని ఆయనతో చెప్పిరి.
అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి,
అప్పుడు ఆయన ఆయన వాళ్ళు కన్నులు ముట్టి,
మీ నమ్మిక చొప్పున
మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో
మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను.
వారి కళ్ళును తెరవబడెను.